కథ పేరు న్యాయాధికారి నేర్పు. కథను రాసిన వారు గోపి గారు. రామరాజ్యంలో దేవాపురం అనే గ్రామం ఉండేది. అక్కడ రామన్న న్యాయాధికారి. ఒకరోజు ఉదయాన్నే ఇద్దరు వ్యక్తులు రామన్న దగ్గరకు వచ్చి, మా పేర్లు వీరేశం, కురేశం. మేము మహారాజు ఆస్థాన ఉద్యోగులం. నిన్న మేము భూమి శిస్తు వసూలు చేసుకుని ఈ గ్రామానికి చేరుకునేసరికి చీకటి పడింది. దాంతో ఇక్కడే రాజయ్య ఇంట్లో కురేశం, భీమయ్య ఇంట్లో నేను విడిది చేశాం. అయితే ఉదయం లేచి చూసేటప్పటికి మేము వసూలు చేసిన సొమ్ము 200 వరహాలు కనిపించకుండా పోయాయి. మా ఇద్దరి దగ్గర చెరో సంచి ఉంది. కానీ ఎందులో వరహాలు పెట్టామో ఖచ్చితంగా గుర్తులేదు. కాబట్టి మీరే రాజయ్య, భీమయ్యలను విచారించి మా వరహాలు మాకు ఇప్పించాలి అని ఫిర్యాదు చేశాడు వీరేశం. నాకు కాస్త సమయం ఇవ్వండి, ఇప్పుడే వారిని పిలిచి విచారణ చేస్తాను. మీ వరహాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను అని మాటిచ్చాడు రామన్న. వెంటనే పాలేరు పాపయ్యను పిలిచి రాజయ్య, భీమయ్యలను గ్రామ రచ్చబండ దగ్గరకు తీసుకుని రమ్మని పంపించాడు. కాసేపటికి వాళ్ళిద్దరూ అక్కడికి చేరుకున్నారు. అలాగే రాజోద్యోగులు వీరేశం, కురేశం, గ్రామస్తులు కూడా వచ్చారు. న్యాయాధికారి రామన్న మాట్లాడుతూ, వీరి దగ్గర ఉన్న సొమ్ము మీ ఇద్దరి ఇళ్లల్లో ఎవరో ఒకరి ఇంట్లో పోయిందని చెబుతున్నారు. దీనికి మీరేమంటారు అని అడిగాడు. అయ్యా, మాకేమీ తెలీదు. అసలు వారి దగ్గర సొమ్ము ఉందన్న సంగతి కూడా మాకు తెలీదు అని బదులిచ్చారు రాజయ్య, భీమయ్య. అప్పుడు వీరేశం కలగజేసుకుని, వీరిద్దరిలో ఎవరో ఒకరు అబద్ధం చెప్తున్నారు. వారెవరో గుర్తించి మాకు న్యాయం చెయ్యండి, మా సొమ్ము మాకు ఇప్పించండి అన్నాడు. రామన్నకు రాజయ్య, భీమయ్యల గురించి బాగా తెలుసు. ఇద్దరు ఇతరులకు సాయం చేసే గుణం గలవారే కానీ మోసం చేసేవారు కాదు. కానీ వీళ్ళేమో వరహాల మూట వీరిలో ఎవరో ఒకరు దొంగిలించారని ఫిర్యాదు చేస్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించేదెలా అని ఆలోచించసాగాడు న్యాయాధికారి. అప్పుడు కురేశం, ఈ ఇద్దరి ఇళ్లలో ఏదో ఒక ఇంట్లో మా సొమ్ము పోయింది. అందులో 200 వరహాలు ఉన్నాయి. కాబట్టి చెరో 100 వరహాలు చొప్పున రాజయ్య, భీమయ్యలను మాకు ఇవ్వమని చెప్పండి అని తీర్పు కూడా చెప్పేశాడు. వెంటనే రామన్న 2 తెల్ల కాగితాలు, 2 కలాలు తెప్పించి వాటిని వీరేశం, కురేశానికి ఇచ్చాడు. ఇద్దరినీ చెరోవైపు కూర్చోబెట్టి, ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలకు మాట్లాడకుండా సమాధానాలు రాసి చివర మీ సంతకం చేయండి అన్నాడు. చెప్పినట్లుగా రాసి వాటిని రామన్నకు అందించారు. వారి సమాధానాలు చూసి దొంగలు దొరికేశారు అన్నాడు న్యాయాధికారి. దాంతో అందరూ ఆశ్చర్యంగా చూడసాగారు. అప్పుడు ఆయన మాట్లాడుతూ, 200 వరహాలు ఏ రంగు సంచిలో పెట్టారు అని అడిగితే ఒకరు నీలం, మరొకరు పచ్చ రంగు సంచి అని రాశారు.
అలాగే మీరు ఏ గ్రామంలో శిస్తులు వసూలు చేశారు అని అడిగితే ఇద్దరు భీమునిపట్నం అని రాశారు. కానీ నేను వీళ్ళు ఫిర్యాదు చేసిన తర్వాత ఆ గ్రామానికి నా కుమారుణ్ణి పంపాను. అక్కడ గ్రామ పెద్దలను విచారిస్తే వసూళ్లకు ఎవరూ రాలేదని చెప్పారు. చివర సంతకాలు కూడా వీరేశం, కురేశం అని కాకుండా వాళ్ళ అసలు పేర్లతో పెట్టారు. అమాయకమైన జనాలను మోసం చేసి సొమ్ము కాజేయాలని చూస్తున్నారు అని చెప్పాడు. మహారాజుకు చెప్పి వీరేశం, కురేశానికి కఠిన శిక్ష విధించాలని నిర్ణయించాడు రామన్న. అప్పుడు వాళ్ళిద్దరూ మమ్మల్ని క్షమించండి, తప్పైపోయింది, ఇంకెప్పుడు ఇలాంటి మోసం చెయ్యం, మమ్మల్ని మహారాజు దగ్గరకు తీసుకుని వెళ్ళొద్దు అని ప్రాధేయపడ్డారు. అయినా రామయ్య వారిని విడిచిపెట్టకుండా తానే స్వయంగా మహారాజు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. వారు చేసిన మోసాన్ని తెలియచేశాడు. అంతా విన్న మహారాజు ఈ సంవత్సరం మన రాజ్యంలో ఉత్తమ న్యాయాధికారివి నువ్వే అని ప్రకటించాడు. దాంతో రామన్న ఆశ్చర్యపోయాడు. సభలో ఉన్న వాళ్ళంతా కరతాళ ధ్వనులతో అతన్ని అభినందించారు.